Welcome to our channel. December మాసంలో తులారాశి వారికి ఏ విధమైన యోగాలు రాబోతుందని తెలుసుకునే మా ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా తులారాశి వారికి ప్రధాన గ్రహాల స్థానం గురించి మాట్లాడినట్లయితే రాహు స్థానం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి ఏడవ ఇంట్లో, శని నాలుగవ ఇంట్లో, ఇంటికి మరియు ఐదవ ఇంటికి అధిపతిగా ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఇది దాని మధ్యస్థ రూపంలో అనుకూలమైనదిగా చెప్పబడుతుంది. కేతువు పన్నెండవ ఇంట్లో ప్రతికూల స్థానంలో ఉంటాడు. సంబంధం మరియు శక్తి యొక్క గ్రహం మార్స్ ఈ యొక్క నెలలో రెండవ మరియు ఏడవ గృహాలకు అధిపతిగా తిరోగమనంలో ఉంటాడు. కాబట్టి మీరు మీ వ్యక్తిగత మరియు ఆర్థిక జీవితంలో హెచ్చుతగ్గులు ఎదుర్కొంటారు. జీవనశైలి మరియు కుటుంబ జీవితంలో మార్పులు కూడా అనేక రకాలుగా ఉన్నాయి. ఇవి కాకుండా జీవితంలో అభివృద్ధి దిశగా కెరీర్ అడుగులు వేస్తారు. కెరీర్కి సంబంధించిన గ్రహం శని మీకు అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల పని ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. మీ కెరీర్కి సంబంధించి కూడా మీ తెలివితేటలు పరీక్షించబడుతూ ఉంటాయి. చంద్రరాశికి సంబంధించి ఒకటవ మరియు ఎనిమిదవ గృహాలకు అధిపతి శుక్రుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ నాలుగు ఇంట్లోనే ఉంటాడు. ఆ తర్వాత శుక్రుడు డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదు ఇంట్లో ఉంటాడు. ఇది డిసెంబర్ రెండు నుంచి కాలాన్ని కలిగి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు జీవితంలో ఓదార్పు మరియు సంతోషాన్ని పొందుతారు. డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రుడు మీ ఐదు ఇంట్లో ఉంటాడు. మీరు సంతాన పక్షం నుంచి సహకారం మరియు సంతాన జీవితంలో అభివృద్ధిని చూస్తారు. కేతు యొక్క స్థానం గురించి మాట్లాడినట్లయితే కేతువు పన్నెండు ఇంట్లో ఉంచబడుతుంది. మీ జీవితంలో భౌతిక విషయాలపై తక్కువ ఆసక్తి మరియు ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ ఆసక్తి ఇస్తుంది. పన్నెండు ఇంట్లో ఉన్న కేతు మీ జీవితంలో ఎక్కువ ఖర్చులు కలిగిస్తుంది. అయితే మొత్తంగా ఈ నెల మీ ధైర్యాన్ని వీక్షిస్తుంది. హనుమాన్ చాలీసాని పఠిస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.